నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. హర్యానా youtuber పాక్ గూఢాచారి jyoti malhotra ఆగడాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. యూట్యూబ్ ముసుగులో ఆమె చేసిన ఆకృత్యాలు వెలుగులోకి వస్తున్నాయి. జ్యోతిని న్యాయస్థానం ఐదు రోజుల కస్టడీకి విధించింది. దీంతో దర్యాప్తులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాజాగా పాకిస్తాన్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్, పంజాబ్ ముఖ్యమంత్రి మరియం నవాజ్తో jyoti malhotra చాలా క్లోజ్గా ఉన్న ఫోటోలన్నీ బయటకు వచ్చాయి. వీళ్ళ మధ్య చాలా రోజుల నుంచి పరిచయం ఉన్న వాళ్ళు ఎలాగైతే మాట్లాడుకుంటారో, ఒక అంటే ఆ పాకిస్తాన్ లాంటి ఒక శత్రు దేశానికి సంబంధించిన మాజీ ప్రధానితో కానీ పంజాబ్ ముఖ్యమంత్రితో కానీ ఆమె ఉన్న తీరును చూస్తుంటే వీళ్ళిద్దరే మన ఫ్యామిలీకి సంబంధించిన రిలేటివ్స్ ఏమో అనుకునేంత క్లోజ్గా వ్యవహరించింది. దీంతో జ్యోతి పాక్ ఏజెంట్గా వ్యవహరించినట్లుగా అధికారులు భావిస్తున్నారు. గురుద్వారలో జనసందోహం చాలా ఉన్న సమయంలో కూడా జ్యోతి మల్హోత్రాకు ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చి పంజాబ్ ముఖ్యమంత్రి మరియం మాట్లాడటం ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ఎంత సాన్నిహిత్యం ఉంది అనే విషయాన్ని చాలా క్లియర్గా కనిపించేలాగా చేస్తోంది. ఇక ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ అధికారితో ఉన్న పరిచయంతో జ్యోతి పాక్ లో గూఢాచార్యం చేసినట్లు గుర్తించారు. ఇప్పటికే పాక్ హై కమిషన్ భారత్ పంపించేసింది. ఇదిలా ఉంటే పహల్గామ్ ఉగ్రదాడి సమయంలో జ్యోతి కూడా అక్కడే ఉన్నట్లుగా అధికారులు అనుమానిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం రావాల్సి ఉంది. జ్యోతి మల్హోత్రాకు ముప్పై మూడు సంవత్సరాలు, హర్యానాలోని హిసార్లో నివాసం ఉంటుంది. గూఢాచార్యం ఆరోపణలపై అరెస్ట్ అయిన ఆరుగురు నిందితుల్లో ప్రధాన నిందితురాలు ఈవిడ. శనివారం ఆమెను అరెస్ట్ చేశారు. ట్రావెల్ విత్ జో అంటూ మన తెలంగాణకు సంబంధించిన కూడా చాలా ప్రాంతాలను వందే మాతరం ఎక్స్ప్రెస్ ద్వారా చూపించింది ఈమె. ఈమెకు యూట్యూబ్లో దరిదాపు ఆ రెండు మూడు లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉంటే ఇన్స్టాలో నూట ముప్పై రెండు వేల మంది ఈమెను ఫాలో అవుతూ ఉంటారు. ఈ ఏడాదిలో ఈమె అనేక సార్లు పాకిస్తాన్లో పర్యటించింది. పాక్ సంబంధించిన వీడియోలను కూడా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. రెండు వేల ఇరవై మూడులో న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్లో సభ్యులైన ఎహసాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఆ వ్యక్తితో పరిచయం జ్యోతి ఆ లైఫ్ నే మార్చేసింది. పాకిస్తాన్ గూఢచారిగా ఐఎస్ఐతో సంబంధాలు పెట్టుకొని పాక్ వ్యక్తిని పాకిస్తాన్లో పెళ్లి చేసుకోవాలని కోరిక రగిల్చేదాకా వెళ్ళిపోయింది. ఇక డానిష్ ఆమెకు హ్యాండ్లర్ గా మారాడు. అనంతరం పాక్ నిఘా వర్గాలకు జ్యోతిక పరిచయం అయింది. అనంతరం ఎన్క్రిప్టెడ్ ప్లాట్ఫారంల ద్వారా ఇద్దరు కూడా సంభాషించుకున్నట్లు తెలుస్తోంది. ఇక రెండు వేల ఇరవై మూడులో జ్యోతి రెండు సార్లు పాకిస్తాన్కి వెళ్ళింది. అలాగే అక్కడ అలీ ఎహ్వాన్, షకీర్, రానా షాబాజ్ అనే వ్యక్తులను కలిసింది. పాక్ తర్వాత ఎక్కువగా కాశ్మీర్లోనే పర్యటించినట్లు అధికారులు గుర్తించారు. ప్రస్తుతం దర్యాప్తు లోతుగా జరుగుతుంది. పహల్గామ్లో ఉగ్రదాడి జరగడానికి కొన్ని నెలల ముందంటే ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ అక్కడ పహల్గామాలో జ్యోతి విజిట్ చేసినట్టు, ఈ పహల్గామ్ ఉగ్రదాడి జరిగే టైంలో కూడా కాశ్మీర్లోనే జ్యోతి ఉన్నట్టు కూడా కొన్ని మీడియా సంస్థల్లో అయితే కథనాలు వస్తున్నాయి. ఏదేమైనా ఒక youtuber ముసుగులో ఎంత పెద్ద దేశద్రోహం చేసింది ఈమె. లవ్ జిహాద్ ఆమెకు ఆమె కుటుంబానికే కాదు దేశానికి కూడా ఎంత పెను ప్రమాదంగా మారింది అనేది చాలా క్లియర్ గా అర్థమవుతుంది. jyoti malhotra విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడానికి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.